అది మక్సూద్, హద్నూర్ మండల్, న్యాల్కల్ కాంగ్రెస్ గ్రామంలో నేను రెండు టర్మ్ సర్పంచ్ చేసిన, మండల్ వైస్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ సీనియర్ నేను. కానీ ఇప్పుడు ప్రస్తుతం కా- మన గ్రామ పంచాయతీలో ఒక ఫండ్ లేదు, లైట్ లేవు, బల్బ్ వేయడానికి షా పైసలు లేవు. పంచాయతీలో సేవ చేసేటోళ్ళు వాటర్ సప్లై ఇవన్నిటికీ పైసలు లేవు. ఇంకా బర్నింగ్ ప్రాబ్లం మనకు ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వచ్చిండ్రు, ఎవరు చేస్తున్నారు? బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ కలిసి కుమ్మక్కడై ఫౌండేట్ చేసుకుంటున్నారు. అంతతో దేవునితో కలెక్టర్తో ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఎవరు వాళ్ళు హద్నూరు విజిట్ చేసి మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే బాగుందని కోరుతున్నాను. కరెంట్ పని హద్నూరులో రోడ్ త్రీ ఇయర్స్ అయిపోయిన టెండర్ అయ్యి నేను ఇంతవరకు దాని పని స్టార్ట్ చేయలేదు. నడవడానికి రాదు, రోడ్ వంటి గుంతలు పడ్డాయి. ఇంకా అవి కళ్యాణ మండపం పైసలు లేవు, పెళ్ళికి ఇచ్చే పైసలు అవి కూడా లేవు. మందికి చాలా ప్రాబ్లం ఉన్నది. దేవ గవర్నమెంట్ కోరుకునేది ఏమన్నది, వచ్చి మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే బాగుంది.